హలో అండి అందరికీ. మార్నింగ్ నేను మీకు ఒక వీడియో పోస్ట్ చేశాను. ఆకాశంలో ఏదో మార్పు ఉంది, రెడ్గా ఉంది, మొత్తం స్కై అంతా రెడ్డిష్ అయిపోయింది, ఏదో ప్రకృతికి కోపం వచ్చినట్టుగా కనిపిస్తుంది అని చెప్పి మీకు ఒక వీడియో పోస్ట్ చేశాను. నాకు తెలీదు అది ఎంతమంది చూసారో, చూసిన వాళ్ళు ఏమనుకున్నారో నాకు తెలీదు. అది నిజమైందండి. ఇప్పుడు మార్నింగ్ నుండి అసలు కుండకోత వర్షం పడుతుంది హనంకొండలో. మొత్తం hanamkonda అంతా దాదాపుగా బ్లాక్ అయిపోయింది, వాటర్ ఎక్కడికక్కడ. అసలు మా బాబుని తీసుకురావడానికి స్కూల్ నుండి నాకు 2 అవర్స్ టైం పట్టింది. అసలు నార్మల్ టెన్షన్ కాదండి. ప్లీజ్ నెక్స్ట్ 24 అవర్స్ ఎవరు బయటికి వెళ్ళకుండా జాగ్రత్తగా చూసుకోండి. అసలు కార్లు ఆగిపోతున్నాయి, బైక్స్ ఆగిపోతున్నాయి, ఎక్కడికక్కడికి సిచ్యువేషన్ చాలా బ్యాడ్గా ఉందండి. నిజంగా ఇప్పుడు ప్రకృతికి కోపం వచ్చినట్టుగానే కనిపిస్తుందండి, అంత విజృంభిస్తుంది. ఎక్కడికక్కడ కంప్లీట్ బ్లాక్ వాటర్ మొత్తం. అసలు hanamkonda చౌరస్తా అయితే దాదాపుగా మొత్తం మనకి సగం కాళ్ళు మొత్తం పోతున్నాయండి అసలు. నెక్స్ట్ 24 అవర్స్ హై అలర్ట్ ఉందండి హనంకొండకి, వరంగల్కి. దయచేసి బయటికి వెళ్ళకండి. అండ్ ఇంట్లో కూడా మీ ఎలక్ట్రానిక్ వస్తువులు ఏమైనా ఉంటే వాటిని డైరెక్ట్గా టచ్ చేయకండి. ఎర్తింగ్ వస్తుంది మా ఇంట్లో కూడా ఇక్కడ. అండ్ ట్రాన్స్ఫార్మర్స్ కూడా పిల్లల్ని దగ్గరికి వెళ్ళనీయకండి. స్కూల్కి ఆల్రెడీ హాఫ్ డే ఇచ్చేసారు ఈరోజు. సో హాలిడే వచ్చింది కదా అని పిల్లల్ని కొంచెం గమనించుకుంటూ ఉండండి. ట్రాన్స్ఫార్మర్స్ దగ్గరికి వెళ్ళి ఆడుకోవడం అంటే అపార్ట్మెంట్స్లో కింద ఆడుకుంటారు కదండి, దగ్గరలోనే ట్రాన్స్ఫార్మర్స్ ఉంటాయి. సో పిల్లలు జాగ్రత్త అండి.